పార్లమెంట్ ఎన్నికలలో మోడీ గారి నాయకత్వాన్ని ప్రతి ఒక్కరూ అమలుపరచాలి. వారి దేశాన్ని గురించి కష్టపడుతున్నాడు, మన యొక్క భారత ప్రతిష్టను ప్రపంచంలో చాటి చెప్తున్నాడు. కాబట్టి వారి నాయకత్వానికి అందరూ సపోర్ట్ చేయాలని మేము శాయశక్తిలో కృషి చేస్తున్నాం. గల్లీలో ఎవరున్నా మాత్రం ఢిల్లీలో మోడీ గారే ఉండాలి. మోడీ గారి నాయకత్వాన్ని మనం ప్రతి ఒక్కరము అభినందించాలి. ఒక రంగంలో కాదు, ప్రతి ఒక్క రంగంలో వారు దేశాన్ని అభివృద్ధి పర పరుస్తున్నారు. ముస్లింలకు కూడా చాలా కొన్ని మంచి మంచి పనులు చేశారు. త్రీ సెవెంటీ ఆర్టికల్ను రద్దు చేయడం కానీ, తలాక్ తలాక్ను రద్దు చేయడం కానీ, ఇప్పటి వరకు ప ఈ పది సంవత్సరాల చరిత్రలో ఎక్కడా ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా మన భారతదేశంలో ఎటువంటి చిన్న ఇన్సిడెంట్ కూడా జరగలేదు. వారి నాయకత్వం వచ్చిన తర్వాత అందరూ ప్రశాంతంగా ఉన్నారు. అది ఎల్లప్పుడూ ఉండాలని, మన దేశం ప్రపంచంలో నెంబర్ వన్ స్థానానికి ఎదగాలని అందరి యొక్క ఆశయం. మన జీడిపి కూడా చాలా పెరుగుతున్నది. ప్రపంచ దేశాలు మొత్తం ఆయన సైడే చూస్తున్నాయి. కాబట్టి మనం అందరం ఆయన సపోర్ట్ చేసి ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించుకోగలమని మనవి చేస్తున్నాం.
ముందుగా ఈరోజు పద్నాలుగు ఏప్రిల్ పద్నాలుగు కాబట్టి మన అంబేద్కర్ గారి జయంతి, భారతదేశ భారతదేశ ప్రజలందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు మన బీజేపీ పార్లమెంటు బూర నర్సయ్య పార్లమెంట్ అభ్యర్థి బూర నర్సయ్యని గెలిపించుకోవడానికి ఈరోజు ప్రచారం అంబేద్కర్ జయంతి ముగించుకొని ప్రచారం ప్రారంభించడం జరిగింది. ప్రజలందరూ అంబేద్కర్ గారిని ఎలక్షన్లు నిలబెట్టి మూడు సార్లు ఓడిపోసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉంది. అంబేద్కర్ గారికి భారతరత్న ఇచ్చి అగ్ర గౌరవించిన పార్టీ మన భారతీయ జనతా పార్టీ కాబట్టి అందరూ దీన్ని దృష్టిలో ఉంచుకొని మన నరేంద్ర మోడీ గారికి మన కమలం గుర్తుకి ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందే కోరుచున్నాము. జై జై మాతా.
భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తలపెట్టేటువంటి చేపట్టేటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క సంక్షేమ పథకాలతోనే ఈరోజు రాష్ట్రం సుభిక్షంగా ఉంది. మాయ మాటలు చెప్పి కల్లిబొల్లి మాటలు చెప్పినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం పరిస్థితి ఈరోజు ఏ విధంగా ఉందో చూశాం. మొత్తం అన్నీ కూడా స్కాములమయమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా భూస్థాపితం జరిగింది. మరి ఈ యొక్క కల్లిబొల్లి మాటలు చెప్పేటటువంటి కాంగ్రెస్ ఏదైతే ఉందో వాళ్ళు మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ప్రజలను ప్రలోభ పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి కూడా పెద్ద చెంపపెట్టు కాబోతున్నాయి. ప్రజలందరూ కూడా ఇలా ప్రపంచ దేశాలు మెచ్చినటువంటి అందరూ కూడా మరి నరేంద్ర మోడీ గారిని బ్రహ్మరథం పడుతున్నారు. భారతీయ జనతా పార్టీ ఈసారి తప్పకుండా అబ్కీ బార్ చార్ సో పార్ అనేటువంటి నినాదంతో సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనేటువంటి నినాదంతో ముందుకెళ్తుంది.
రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా, రెండు వేల పద్నాలుగులో మన భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా గతంలో గత ప్రభుత్వాలు చేయనంత అభివృద్ధి మన భారతీయ జనతా పార్టీ దేశ అభివృద్ధిలో కావచ్చు, రక్షణ శాఖ పటిష్ట పటిష్టత కావచ్చు, ప్రజల పేద ప్రజల సంక్షేమ పథకాలు కావచ్చు, అయోధ్యలో రాముని గుడి నిర్మాణం కావచ్చు, ఇలా ఇలా అనేక విషయాల్లో కూడా మన దేశం ముందంజలో వెళ్ళడానికి కారణం నరేంద్ర నరేంద్ర మోడీ గారి పాలన. కాబట్టి దేశ ప్రజలు ఆలోచించి నరేంద్ర మోడీ గారికి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, ఈసారి నాలుగు వందల సీట్లపై మనము గెలవబోతున్నాం. కాబట్టి ప్రజలు ఈ విషయాన్ని గమనించి బీజేపీకి సపోర్ట్ చేయగలరని మనం చేసుకుంటున్నాను.